హలో అండి అందరికి, ఈ రోజు కూడా మీషోలో తీసుకున్న ఒక మగ్గం వర్క్ బ్లౌజ్ పీస్ రివ్యూ ఎలా ఉందో చూసేద్దాం. ఈ బ్లౌజ్ పీస్ అయితే నా దగ్గర బాందిని శారీ ఒకటి ఉంది. ఆ శారీ మీదకి మ్యాచ్ చేసుకోవడానికి అని చెప్పేసి తీసుకున్నాను. బ్లౌజ్ మీద ఇచ్చిన వర్క్ అదంతా బాగుందిలే, కానీ అక్కడ ఏంటంటే స్టిచబుల్ అని మెన్షన్ చేశారు. బట్ ఇక్కడ నాకేంటంటే బ్లౌజ్ పీస్ వచ్చింది. అయినా కూడా బ్లౌజ్ పీస్ మీద వర్క్ మాత్రం అక్కడ ఎలా అయితే చూపించారో సేమ్ టు సేమ్ అలానే వచ్చింది. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు కూడా ఒకసారి ఇట్లా జూమ్ చేసి చూపిస్తాను, చూసే. క్లాత్ వచ్చేసి ఆ పట్టు క్లాత్ ఇచ్చారు. 1 మీటర్ ఉంటుంది. 40 సైజ్ వాళ్ళు కూడా హ్యాపీగా స్టిచ్ చేయించుకోవచ్చు. బ్యాక్ నెక్ వచ్చేసి అలా సింపుల్ గా అన్ని కుందన్స్ తోటి మధ్య మధ్యలో థ్రెడ్ వర్క్ కూడా ఇచ్చారు. మరి మీకు కనిపిస్తుందో లేదో కానీ హ్యాండ్స్ కి మాత్రం ఫుల్ గా వర్క్ ఇచ్చారు. హ్యాంగింగ్స్ కి వచ్చేసి మోనాలిసా బీడ్స్ ఇచ్చారు. ఎక్కడైనా పెళ్లిళ్ళకి ఫంక్షన్స్ కి వేసుకెళ్తే మాత్రం చాలా గ్రాండ్ గా ఉంటుంది. నేను నా దగ్గర ఉన్న శారీ తోటి మ్యాచ్ చేశాను. ఆరెంజ్ కలర్ బాందిని శారీకి పింక్ కలర్ లో పట్టు బార్డర్ ఇచ్చారు. అందుకని చెప్పేసి నేను ఆ పట్టులో పింక్ బ్లౌజ్ అయితే చూస్ చేసుకున్నాను. నాకైతే పర్లేదు, బాగానే ఉందనిపించింది. మీకు ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. లింక్స్ కావాలంటే కమ్యూనిటీ పోస్ట్ లో పోస్ట్ చేస్తాను, ఒకసారి చెక్ చేసేయండి.
వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి.